ఆహా, ముసలిది బాగానే దంచుతుంది సిమ్మిడి.
ముసల్దా ముసల్దా అంటారేటారా మరి దంచుకోమేటి? ఇంకా మా చిన్నప్పుడు మా నాన్నమ్మలు మా అమ్మమ్మలు ఇంకా ఇంకా ఎక్కువ దంచేవారు. రెండు వేసి గుంచాలు మూడు వేసి గుంచాలు నువ్వులు ఇలాగే దంచుతున్నాను కదా.
ఆ, మరి నువ్వు దంచాలి కదా.
మరి ఏ ఊరుకుని కూర్చుంటున్నారా మీరు? దంచిదాకా మా ముసలోళ్ళని దంచకపోతే పొడిసోళ్ళు దంచేస్తారు.
ఎన్నిసార్లు గుచ్చాలండి?
అప్పట్లో ఇంకా దంచేవారు మా వాళ్ళు. ఇప్పుడేం దంచుతున్నాం? అన్ని మిక్సీలు గ్రైండర్లు మిల్లులు వచ్చేసాయి.
మట్టం అయితే బాగా కూర్చో
ఉమ్. దంచి దంచి గట్టిగా దంచి.
పక్కదింపలు.
దంచుతున్నాం దంచుతున్నాం.
ఓ పక్కన వెయ్యి కాలు మీదకి వస్తుంది.
మీ తాత దంచలేక పక్కకు పోయాడు, నాకు ఇచ్చేసి రోకలు.
ఏ రమ్మన్నా తాతనే?
దంచేస్తానులే తాత, చాలు చాలులే మీ తాత దంచిన కాడకి.
ఉమ్. రమ్మంటావేటి?
ఎందుకమ్మా దంచలేడు, రెండు పోట్లు వేసి పోయాడు పక్కకి, ఇంకేం దంచుతాడు.
ఆ, ఆ మాత్రమన్నా దంచాడు కదా, నీ మ్యాన్ బెస్టేలే.
మీ తాత వచ్చి నాకులా దంచమను.
దంచమన్నా?
దా నా చేతిలో రోకలు చూసి అడ్లిపోయి పారిపోతున్నాడు.
ఎక్కడికి?
తెల్లారికి పుట్టలో పుట్టలో పోయాడు, గుడి పుట్ట దగ్గర పోయి దొంగుండిలా అన్నాడు రోకలు చూసి.
అంత బరువు ఉందేటి?
దంచలేక ఒళ్ళు బరువాడు మీ తాత. ఎన్నాళ్ళు చూసినా ఇంక నా మీద పడి బతకడానికే చూస్తాడు.
దంచి దంచి తినేసావా లేదా?
ఓ పక్కన
దంచడానికి ఇంక ముందు తినేస్తే ఇంక దంచేది అంతా ఇంకా తిండిలోనే పోయింది.
ఉమ్.
ఓ పక్కన
అంత నల్లగుంది ఏటి సిమ్ముడి?
మాకు మా ఇంటి ఆచారం కొద్దీ నల్ల సిముడే వేస్తాం, నల్ల నువ్వులు.
ఆహా, మేము తెల్ల తెల్ల సిమ్ముడి తింటాము.
కింద వస్తాను అక్కడే
ముసలోళ్ళందరూ తెల్ల సిమ్ముడే తింటాడే.
వెయ్యి వేస్తా బెల్లం ఉంటాను కింద.
ఇంకొద్దు. ఇక ఫ్రెండ్స్, ఇంకా మేము నల్ల సిమ్ముడే వేసుకుంటాం. ఎంతమంది ఇలాగ వేస్తారో చాలా మంది మున్నూలు సిమ్ముడే వేస్తారు పుట్టలోకి. మా పుట్టలోకి మా నాగమయ్యకి ఇలాగే వేస్తాం. మరి కొంతమంది తెల్లది వేసుకుంటారు, కొంతమంది నల్లది వేసుకుంటారు.
తెల్లది కూడా వెయ్యాల.
మేము తెల్లది వేసుకోము. తెల్ల సిమ్ముడు అంటే సెలువుడి, సెలువుడి చేస్తాం, బియ్యం సెలువుడి.
ఉహుం.
ఇదేమో నల్లదేమో అని ఉట్టు మున్నువులు బల్ల బెల్లం వేసి దంచి వేసుకుంటాం.
ఆహా, నీలాగే ఉంది సిముడు కూడానా?
నాగమి సిముడి మరి నాగలాగే ఉంటుంది. నాగమికి నేనంటే ఇష్టం.
ఆహా, నీకులాగే ఉంది సిముడు కూడానా?
మా ఇంటి మా ఇంట్లో మా మా అత్త అందరూ ఈ సిముడే వేసేవారు, మేము అలాగే వేస్తున్నాం.
ఉహుం.
ఈ సిముడు దంచడానికే మీ తాత పుర్రుని రోకలు ఇక్కడ అడిచేసి పారిపోయాడు.
ఎక్కడికి?
ఏమో ఎక్కడ పోయాడో.
ఉహుం. ఫోన్ చేద్ది రమ్మందాం, ఆగండి.
తీసే ఎందుకులే పోను.
దా దా పెట్టండి పెట్టండి.
ఏది ఇక పుట్ట దగ్గరికి అలాగ ఇంత ఇంత చేసుకొని మా పెట్టుకోవాలి. మళ్ళీ నీ పుట్టలో వేసేటప్పుడు ఇంకో ఇలాగ ఇంత ఇంత చేసుకోవాలి. మూడు ఉండలు, మూడు సెలువుడు ఉండలు, కొంత సెలువుడి, వడపప్పు, పాలు, గుడ్డు పుట్టలో వేసుకోవాలి.
మేము గుడ్డేమే మేము గుడ్డేము.
మన మీరు కోళ్ళు కోస్తారా?
ఉమ్.
మేము గుడ్లు వేస్తాం.
ఆహా.
ఇదిగోండి నల్ల సీముడి, నల్ల నువ్వులే దంచుతాం. మా మాకు మరి ఫస్ట్ నుంచి మా నానమ్మలు అలాగే మా అత్తోరింటి దగ్గర కూడా నల్ల సీముడే ఇదే వేసుకుంటాం. తెల్ల సీముడు ఇదిగో ఇదేమో తినడానికి, పుట్టలో ఇది వేసుకుంటే పొట్టలో ఇది వేస్తామండి. మరి పొట్టలో వేసి ఇదేమో అని తెల్లగా కడిగేసి మళ్ళీని శుభ్రం గళాయించి కడిగి ఇసుక అన్నీ తీసి గళాయించి పొట్టలోకి ఇక ఇది పొట్టలో వేసుకుండేది నువ్వులు బెల్లమునండి. నోడానికి బలము అంటే చవితనే కాదండి, ఉట్టి రోజుల్ని కూడా ఇలా కడిగిన పప్పు మీద ఇలాగ నల్ల నువ్వులు నల్ల నువ్వులు నల్ల బెల్లము వేసుకొని దంచుకొని తింటే నొడానికి బలం అండి.
మన డబ్బా తేనేలేదు ఇట్రా.
పెద్దోళ్ళకైనా అవునండి, ఇప్పుడు ఏదన్నా చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నొడాల్లో బలాల్లో ఉండలేరు. ఇప్పుడు తిండ్లు బట్టి అదిని ఇప్పుడు ఇలా చేసి ఆ పిల్లలకు కూడా పెడితే నొడానికి కూడా బలం ఉంటుందండి.
ఆ సిమ్ముడేటి ఎలా ఉంది?
నల్ల సిముడమ్మా, నల్ల సిముడు నల్లగా లేకపోతే నేను నేను నల్లగా ఉన్నా, నేను నల్లగా లేనా? మీ తాత నల్లగా లేడే?
మరి మా తాత నల్లగా ఉన్నాడు, తెల్లగానే ఉంటాడు.
తాత ఎర్రగా ఉన్నాడు, ఆ ఎర్ర సిముడిలాగా.
మరి అదేంటి ఎర్రసిమ్ముడే మరిది?
చూడు మా నాగమీకి నాగమీకి కూడా నా రంగు సిమ్ముడే ఇష్టం.
ఉహుం.
కృష్ణుడు నలుపు, రాముడు నలుపు, అలాగే మేము పుట్టలో పూజ చేసే సిమ్ముడు కూడా నలుపే, నల్ల సిమ్ముడే వేస్తాం మేము.
ఉహుం. మీరు అలా చేస్తారు, మేము ఇలా చేస్తాం.
మీరు అలాగే వేయండి, మేము ఇలాగే వేస్తాం, సరేనా?
ఆ, సరే.
ఏంటి మరి?
ఏముంది, తాతని రమ్మంటావా వంటలు చేయడానికి?
ఎందుకులే, రోకలు చూడబడికే పుర్రుని పారిపోయాడు. దంచిన కానీ నా సిమ్ముడు అంతా నా చేత దంచాడు మీ తాత. చాలు చాలులే, ముందు మొగుడు ముచ్చట చెప్తేనంట మూడు మంతులు సోవురు గారింది అలాగనేసి ఇంకా మీ తాత దంచుతాడు, నేను తింటాను, పొద్దున్నే పుట్టకాడకెళ్ళి పాలు వస్తాను. చాలు చాలులే అమ్మ, మనవరాలు మంచి భలే మనవరాలు దెబ్బావు కానీ మంచి భలే తాతని ఏటో అప్పుడు అలాగే ఇచ్చేసారు.
ఆ.
ఏం తెలక అలాగ ఇంకా అలాగే ఇలా సిమ్ములు దంచుకుంటా పండుగ పండుగకి పూజలు చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఏం చేసేది,
మరి అందుకే దంచి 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 పోని పంపించేసావు మరి ఆడుకో.
ఎండగాస్తుందని పోయాడు చేపలు పట్టడానికి.
చేపలు కూడా పడతాడేటి? నాకు ఇంకా తెలీదే.
పో పొద్దున్న పుట్టలో పాలు వేసేసి చేపల కూర వండి పెట్టాలి తాతకి.
చేపల కూర వండితే కానీ తిండా.
తినడు రేపు నీసే నీసు తింటాడు.
ఆహా.
అందులో పెడుతుంది.
మరి ఇంత చేయలేదేటి?
చేస్తాను.
మా ఊర్లో ఇలాగే చేస్తారు మరి.
లేదు.
ముసలి దగ్గర ఎడుతున్నాము ఊరంతా ఎగరేసేసి ముసలి కుర్రోడు పోయాడు.
ఇంక ఇంత చేస్తారండి.
ఉమ్. చాలు చాలులే, మంచి కుర్రోడే.
ఏ ఫోన్ చేయమంటారా అమ్మని?
అమ్మ ఫోటో దిగా తీసా.
ఏటో పళ్ళు ఊడిపోయాయి, వెనకదంతాలు ఊడిపోయాయి. ఈ శివుడు అన్న సపరించి మిగతాడో మిగతా తెలదు.
ఇచ్చాడు తాగాడా?
ఆహా.
నీటిలో కలిపి కొంచెం ఇచ్చేయడమే మీ తాతకి.
అదేంటి నీటిలో కలుపుతారా?
తాతకి పళ్ళు లేవు కదమ్మా.
ఆ. ఇంకో ఇంత ఇంత చేసి పెట్టాలి.
అలాగే చేద్దాం.
అయ్యో అదే వద్దంటున్నాను నేను. మంచం వేసి కూర్చో.
ఏటే సచ్చా?
ఎలా ఉన్నారు అత్తయ్య?
ఏ మరి నువ్వు దంచవా ఏటి సిముడి? ఆ, మా అబ్బాయి దంచేస్తాడులే.
మరి మీ అబ్బాయి వచ్చాడమ్మా.
మరి మీ అబ్బాయి దంచాడు నీ సిమిడిని.
ఆ, ఏం చేస్తాం మేము దిగదారిపోయి ఉన్నాం, మీ తాతాలు తెలివైన వాళ్ళు.
రమ్మంటావేంటి తాతని?
ఆ,
తాతనైనా తాత తాత అంటావు.
మరి మాకు తెలీదు అలాగని.
ఏం కూర వండావు?
పాలు పోసుకో.
ఆ,
తాతకి ఏం కూర వండావు?
పప్పు పులుసు.
పప్పు పులుసు కూడా పెడతారేంటి మీ ఊర్లోని?
ఉమ్,
అవన్నీ.
పప్పు పులుసు పెట్టాను,
ఉమ్.
నరాల దాన్ని రసం పెట్టాను,
ఏడు
వండుతాను. అలా చేసి
ఇంకేటి నానమ్మా?
ఆ, ఇంకేముంది, ఇంకా ఇంకా ఈ ఉండలు చేసేసి ఈసారి వండాల.
ఇంకేటి? అదేటి ఇలా చేయమంటే అలా చేస్తున్నావేటి?
చేస్తాను.
ఇలా చెయ్యాలి మరి.